అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. తులారాశి చిత్త నాలుగవ పాదం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే ఇది తులారాశి అవుతుంది. వీరికి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం, రాజపూజ్యం రెండు, అవమానం అనేది రెండు ఉన్నాయి. ఈ రాశి వారికి గురుగ్రహ సంచారం చాలా యోగదాయకంగానే ఉన్నది. శనిగ్రహ సంచారం కూడా బాగానే ఉన్నది. దానితో మంచి ఫలితాలనే పొందుతూ ఉంటుంటారు. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కాస్త సూక్ష్మ బుద్ధితో పరిశీలించి చూడడం అనేది సంభవిస్తూ ఉంటుంది. పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుండి కేతుగ్రహ సంచారంలో కూడా మార్పులు అనేది సంభవించడం వల్ల వీరు అధికమైనటువంటి ప్రయాణాదులు, వ్యయ ప్రయాసాదులు కూడా పొందుతూ ఉంటారు. ఆకస్మికమైనటువంటి ధనలాభం కూడా పొందుతారు. వీరు సరాసరిగా ఈ సంవత్సరం మంచి ఫలితాలు చక్కగా అద్భుతంగా పొందుతూ ఉంటారు. వీరు ప్రతి నిత్యము కూడా లక్ష్మీనారాయణ హృదయాన్ని పఠించండి. దానితో ఆర్థిక పురోభివృద్ధి మరింతగా కలిగి చాలా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది.